అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలను పూజిత అక్షింతలు అంటారు ఒక పవిత్రమైనటువంటి అక్షింతలను ఇంటింటికి తిరిగి పంచుతున్నారు దేశమంతా దేశంలో కాదు అమెరికాలో ఉన్నటువంటి హిందువులు ఇందర్లా వెళ్తా ఉన్నాయి అనేక దేవాలయాలు మాకు ఫోన్ చేస్తున్నారు మాకు రాలేదు అక్షింతలు నాకు కూడా అటువంటి అక్షింతలు ఇంటింటికి ఒక పవిత్రమైనటువంటి భావజాలంతో పంపిణీ చేస్తా ఉంటే ఒక భక్తి భావజాలంతో పంపిణీ చేస్తా ఉంటే నిన్న సికింద్రాబాద్ లో మన తెలంగాణ పోలీసులు అడ్డుకొని పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు దేశంలో ఎక్కడ జరగలే ఎంతవరకు దిస్ అ ఫస్ట్ కేస్ ఇన్ ఇండియా అక్షింతలు పంపిణీ చేస్తుంటే అరెస్ట్ చేసినటువంటి చరిత్ర కొత్తగా ఏర్పడినటువంటి తెలంగాణ ప్రభుత్వంలో మజిలీస్ పార్టీని మచ్చిగ చేసుకోవడం కోసం మజిలీస్ పార్టీ మెప్పు పొందడం కోసం మజిలీస్ పార్టీ మద్దతు కొడగట్టడం కోసం రోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి విధానము మనకు స్పష్టం ఉంది ప్రతి ఇంట్లో కూడా ప్రజలు మంగళారత్తులతో ఈ అక్షింతలను స్వాగతం పలికి అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలను ప్రతి ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఎంతో భక్తి భావంతో తీసుకొని తమ ఇంట్లో ఉన్నటువంటి దేవుడి దగ్గర పెట్టుకుంటుంటే కాంగ్రెస్ పార్టీకి నొప్పేందుకని అడుగుతా ఉన్నాను ఇక్కడ పోలీసులకు వచ్చేటువంటి బాధ ఎందుకు అడుగుతా ఉన్నాను ఎక్కడైనా ఏదైనా ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం తలెత్తిందా చెప్పాల్సిన అవసరం ఉంది ఏ ఒక్కరైనా ఏమో మతం గురించి మాట్లాడారని అడుగుతా ఉన్నాను ఎక్కడైనా శాంతి భద్రతలకు భంగం కలిగిందా అడుగుతా ఉన్నాను ఎవరైనా ఉద్రేక పూరితమైన ఉపన్యాసాలు ఇచ్చారో అడుగుతా ఉన్నాను మహిళలు ఇంటింటికి తిరిగి అక్షింతలు అయోధ్య అక్షింతలు రాముడి అక్షింతలు ఇంటింటికి ఇస్తా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎందుకు ఈ రోజు హైదరాబాద్ నగరంలో కేసులు పెడుతుందో ఈరోజు ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇరవై తొమ్మిదో తేదీ సికింద్రాబాద్ లోని సింధీ కాలనీ కోనేరు బస్తీ ప్రాంతంలో మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు అక్షింతలు చేస్తా ఉంటే అప్పుడు కూడా కేసు పెట్టారు ఈరోజు తొమ్మిది జరిగినటువంటి కార్యక్రమానికి సంబంధించి వారం రోజుల తర్వాత ఎఫ్ఐఆర్ తీశారు హైదరాబాద్ లో ఎవరు ఒత్తిడి మేరకు తీసుకొచ్చారో అడుగుతా ఎవరిని బుజ్జగింపు చేయడం కోసమో ఎవరి మెప్పు పొందుకోవడం ఈ యొక్క కేసులు పెట్టారో మరి తెలవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవిస్తున్నాం ఒకటే కాంగ్రెస్ పార్టీకి ఇంకా దేశ ప్రజల మనోభావాలు అర్థం చేసుకునే పరిస్థితి లేదు